హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Harivaram vlogs. ఇవాళటి Sunday special సొరకాయ సాంబార్ ఎలా చేసుకోవడం అనేది చూసేయండి. ఎవరైనా సండేస్ చికెన్ మటన్ తెచ్చుకుంటారు, కానీ మా ఇంట్లో మాత్రం కంపల్సరీ సాంబార్ ఉంటుంది. సో ఆ సాంబార్ రెసిపీ ఎలా చేసుకోవడం ఏంటి, ఈ స్టైల్లో కనుక మీరు చేస్తే మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా చాలా చాలా బాగుందని తింటారు. సో మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ స్టైల్లో చేయండి. ఓకే, మరి ఎలా చేసుకోవడం అనేది చూసేయండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం గోలిన తర్వాత ఆనియపకాయ అంటే సొరకాయ వేసుకోవాలి. ఆ సొరకాయలు సాంబార్కి ఎట్లా అయితే ముక్కలు మంచిగా ఉంటాయో అంత కట్ చేసుకోవాలంటే మీ అందాజాన్ని బట్టి కట్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆనియపకాయలు అంటే సొరకాయలు తొందరనే ఫ్రై అయిపోతాయి, మునక్కాడ లెక్క ఏం కాదు. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి సొరకాయల్లో, అంటే ఎందుకంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది మనము తినేటప్పుడు. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ముందే మనము నానబెట్టుకోవాలి, అట్లయితే కొంచెం గుజ్జు ఎక్కువ మంచిగా వస్తుంది. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు, కందిపప్పు చాలా అంటే చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి, అది కూడా పోసేయాలి. అది పోసుకున్న తర్వాత కొంచెం ఐదు పది నిమిషాల దాకా మసలాలి. అది అది ఎంత మసలితే మనకు అంత మంచి టేస్ట్ వస్తుంది. అది మసిలిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అట్లనే సాంబార్ మసాలా, ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అస్సలు మర్చిపోవద్దు, మెంతులు ఇంకా జీలకర్ర పొడి చేసుకోవాలి. అది కంపల్సరీ సాంబార్లోకి మెయిన్ టేస్ట్ అంటే దాంతోనే వస్తుంది. సో ఇంకా అట్లా పది నిమిషాలు మసలనివ్వాలి. సాంబార్తో పాటు అప్పడాలైనా పాపడాలైనా అందులో వేసుకొని తింటే ఉంటుంది ఆ టేస్ట్ వేరే లెవెల్. తప్పకుండా ట్రై చేయండి.